నేను ఒకటే ఆలోచించా, ఒకవేళ భగవంతుడు నాకు అది రాసి పెడితే ఏదైనా జరుగుతుంది, నేను భయపడక్కర్లేదు, నేను తప్పు చేయలేదు, కాబట్టి ధైర్యంగా ఉండాలని ముందుకు పోయా. ఎన్ని ప్రయత్నాలు చేయాలని అన్నీ చేశారు, డ్రోన్స్ పంపించారు, ఇంకా ఏదేదో చేశారు. కడాన నన్ను అవమానించడానికి మీరు చూశారు. రఘురామకృష్ణరాజు ఎంపీ డిఫర్ అయ్యాడనే ఉద్దేశంతో పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ కస్టడీలో టార్చర్ చేసి ముఖ్యమంత్రి వీడియోలో చూసి ఆనందపడిపోయాడు. ఈ ఆనందాన్ని ఏమనాలి తమ్ముళ్ళు? ఎవరైనా ఊహిస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటివన్నీ. నిన్న కూడా కొన్ని ఇబ్బందులు వస్తే అలాంటి వ్యక్తిని కాపాడాలని ఎంపీ ఇవ్వలేకపోతే ఎమ్మెల్యే సీట్ ఇచ్చి కాపాడింది నేనే కాపాడానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడ వాళ్ళందరినీ, ఇక్కడుండే విశాఖపట్నం వాసులు మీ మంచితనం నాకు తెలుసు, మీరు చేసే పనులను కూడా నాకు అర్థమవుతుంది. కాబట్టి అరాచకాన్ని పూర్తిగా నివారించాలంటే ఇక్కడి నుంచి మీరే ప్రారంభం కావాలి. ప్రతి ఒక్కరూ ఓటేయాలి. ఓటు అనేది మీ భవిష్యత్తుకు వేసే ఓటు, మీ పిల్లల భవిష్యత్తు కోసం వేసే ఓటు. తప్పకుండా మీరందరూ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. నేను ఒకటే ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ మనం ఏం చేస్తామని మీరందరూ అడుగుతున్నారు. మా కూటమి కూడా ఒకే విషయం చెప్తున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఎవరికి అనుమానం లేదు. మూడోసారి మళ్ళీ ప్రధానమంత్రిగా అయ్యేది నరేంద్ర మోడీ గారే. మన రాష్ట్రంలో 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చారు, వ్యవస్థల్ని విధ్వంసం చేశారు, లా అండ్ ఆర్డర్ పతనం అయిపోయింది, ఉద్యోగాలు లేకుండా పోయే పరిస్థితి వచ్చింది. అందుకే మేము పొత్తు పెట్టుకున్న తర్వాత కేంద్రంలో మోడీ గ్యారంటీస్ ఉన్నాయి, రాష్ట్రంలో సూపర్ 6 ఇచ్చాం. ఇది కాకుండా ఎన్నికల ప్రణాళిక కూడా చాలా స్పష్టంగా ఇచ్చాం. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, అందరికీ ఆశలున్నాయి, దేశం కూడా దూసుకెళ్తా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆలోచన 2047 వికసిత్ భారత్. మా ఆలోచన నేను గాని పవన్ కళ్యాణ్ గాని వికసిత్ ఆంధ్రప్రదేశ్.
భారతీయులు నెంబర్ 1 గా ఉంటే, భారతదేశం నెంబర్ 1 గా ఉంటే అందులో అగ్రస్థానాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉండాలి, తెలుగు జాతి ఉండాలి. అదే మా ప్రయత్నం, దానికోసమే పనిచేస్తున్నాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క పేదరికం లేని రాష్ట్రం, జీరో పావర్టీ మా ఆశయం, దానికోసం కూడా పనిచేస్తాం. ఏ పని చేసినా పేదవాళ్ళ దృష్టిలో పెట్టుకుని పేదవాళ్ళ కోసమే పనిచేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సూపర్ 6 లో మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా, నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000 మీకు ఖర్చుల కోసం ఇచ్చే బాధ్యత మాది. డాకువా సంఘాలు పెట్టింది నేనే పెట్టాను, మహిళల్ని గౌరవించిన పార్టీ. దీనివల్ల 5 ఏళ్లలో 90,000 ప్రతి ఒక్కరికి వస్తుంది. మీ ఇంట్లో ముగ్గురుంటే 2,70,000 ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 వరకు ఇచ్చి మీ పిల్లల్ని చదివించే బాధ్యత మాది. ధరలు పెరిగాయి, అందుకే నేనే దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను. ఈ రోజు మీకు హామీ ఇస్తున్నా, 3 సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. నాలుగోది ఉచిత ప్రయాణ సౌకర్యం టౌన్లో ఉండే, సిటీలో ఉండే మీ అందరికీ పనికొస్తుంది. ఎక్కడికైనా పోయి ఇంటికి రావాలంటే ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం ఇస్తాం. ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ రవాణా సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఇక్కడుండే యువతకందరికీ హామీ ఇస్తున్నా, తొందరలోనే ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళీ జాబు రావాలంటే కూటమి రావాలి, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో మీ దగ్గరకు వచ్చాను. ఫస్ట్ సంతకం మా యువతకే పెడతా, మెగా డిఎస్సికే పెడతానని హామీ ఇస్తున్నా. అక్కడి నుంచి ప్రారంభిస్తాం. 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు మీకిచ్చే బాధ్యత నాది. సర్వీస్ కమిషన్ పెట్టిస్తాం, దాన్ని కూడా ప్రక్షాళన చేస్తాం. మీ అందరికీ ఏ విధంగా ఉపాధి కల్పించాలో కల్పిస్తాం. పరిశ్రమలు వస్తాయి, సర్వీస్ సెక్టర్ అభివృద్ధి చేస్తాం. ప్రతి ఒక్క తమ్ముడు ఆదాయాన్ని సంపాదించే మార్గం అన్వేషిస్తాం. ఇంకోటి కూడా హామీ ఇస్తున్నా, స్కిల్ సెన్సస్ చేస్తాం. ఈ రోజంతా క్యాస్ట్ సెన్సస్ చేస్తున్నాం, లేకపోతే రిలీజియన్ సెన్సస్ ఉంది. కానీ నేను వస్తానే మొత్తం స్కిల్ సెన్సస్ చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ తమ్ముళ్ళు ప్రపంచంలో ఎక్కడ పని చేయాలన్నా దానికి కావలసిన స్కిల్స్ ఇప్పించే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తాం.